అరే, వార్తలు చదివే మూర్తి కొడుకు ఏడ్రా, వచ్చిండా ఇయ్యాల? వచ్చినా సారు. వచ్చినావా? నువ్వు లేచి నిలబడు. ఆ, నిలబడ్డా సారు. నిలబడ్డావా? నువ్వు పదో ఎక్కం చదువురా, పదో ఎక్కం చదువు. ఆ, చదువుతా సారు. పదెక్కం కదా సారు, ఇగో చదువుతున్నా. ఎంతైనా వార్తలు చెప్పే మూర్తి కొడుకును కదా, ఈ పదో ఎక్కం లెక్కన నాకు. ఇగో చదువుతున్నా సార్. ఈనాటి పదో ఎక్కం చదువుతున్నది మూర్తి కొడుకు శనార్థి. పదెక్కం 10, 10 రెండ్ల 20 బాగానే ఉన్నాయి. 10 ముళ్ళ 30 అదుపు తప్పి 14ల 40ను ఢీకొనగా 15ల 50 అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. 16ల 60 10ల 70కి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త, 18ల 80 మతి స్థిమితం లేక తప్పిపోయి కనబడటలేదని తెలిసింది. పట్టుకున్న వారికి 10 తొమ్మిదిల 90,000 రూపాయలు అందజేస్తారన్నారు. ఈనాటి ముఖ్యాంశాలు. 10 పదుల 100 మరియు 11 ఎక్కం 11 కలిసి గిల్లిదండ ఆడుతుండగా 11 రెండ్ల 22కు మూతి మీద దలిగి 16 రెండ్ల 32 పళ్ళు రాలాయని 12 ఎక్కం 12 తెలిపింది. ఎక్కాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒరే ఒరే, నీ ఎక్కాలు పాడుగాను, నీ ఎక్కాల కగ్గిదలుగా, అవి ఎక్కాలా వార్తలు అవి? ఆ? కూసో నువ్వు, కూసో నువ్వు, నువ్వు సప్పుడుచేయక కూసో ఇక అంతే. అద్దు నీ ఎక్కాలు అద్దు నీ.
Download ShareChat.